నా పేరు డాక్టర్ శ్రీకిరణ్. మనం ఇప్పుడు ఏబీసీ సెమెన్ స్టేషన్ వీరవల్లిలో ఉన్నాం. వీరవల్లి ప్రాసెసింగ్ ల్యాబ్ ఇది. ప్రాసెసింగ్ ల్యాబ్ లోపలికి వచ్చేటప్పుడు మనం అట్మోస్ట్ హైజీనిక్గా ఉండాలి. సో ముందే మనం లైక్ యాప్రాన్స్ అండ్ మన ఏది కూడా మనం బయట నుంచి వచ్చేది ఏది కూడా లోపలికి ఎంటర్ అవ్వకూడదు. సో కంటామినేట్ అవ్వకుండా ముందే మనం యాప్రాన్ వేసుకోవాలి and head cap and mask. So and footwear also we have to change our footwear also. Footwear కూడా మనం మార్చుకోవాలి, శానిటైజ్ చేసుకోవాలి హ్యాండ్స్. సో ఏ కంటామినేషన్ కూడా లోపలికి రాకుండా నీట్గా జాగ్రత్తలు తీసుకొని లోపలికి ఎంటర్ అవుతాం. సో ఎంటర్ అయిన తర్వాత ఇదంతా కూడా సెమెన్ ప్రాసెసింగ్ ల్యాబ్. సో ఇవి పాస్ బాక్సెస్. సో బయట మనకి సెమెన్ కలెక్షన్ జరుగుతుంది. బుల్స్ ఉంటాయి అటు సైడు, బుల్స్ నుంచి సెమెన్ తీసుకుంటాం. సెమెన్ తీసుకున్న తర్వాత బుల్ బుల్ యొక్క బాడీ టెంపరేచర్లో మనం ఇక్కడ పాస్ బాక్స్ లోపల వాటర్ బాత్ని మెయింటైన్ చేస్తాం. సో ఆ సెమెన్ తీసుకొని ఆ సెమెన్ని వాటర్ బాత్లో పెడతారు. సో మనం ఇక్కడ పాస్ బాక్స్ డోర్ ఓపెన్ చేసి సెమెన్ శాంపుల్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అది ప్రాసెసింగ్ ల్యాబ్లోకి వచ్చేస్తుంది ఇంకా. సో నెక్స్ట్ క్లోజ్ చేసి, సో మనం ప్రాసెసింగ్ ల్యాబ్లోకి ఎంటర్ అయిన తర్వాత బయట నుంచి వచ్చే బుల్ సెమెన్ని మనం లోపలికి తీసుకోవాలి. సో తీసుకోవాలంటే మొత్తం క్లోజ్డ్ ఉంటుంది, ఇది ఒక్క వే మాత్రమే ఉంటుంది. దీన్ని మనం పాస్ బాక్స్ అంటాం. సో బయట నుంచి పాస్ బాక్స్ లోపలికి వాళ్ళు అటు సైడ్ నుంచి శాంపుల్ పెడతారు. మనం ఇది ఓపెన్ చేసి ఇక్కడ లోపల నుంచి శాంపుల్ తీసుకోవాలి. సో ఈ శాంపుల్ని మనం వాళ్ళు వాటర్ బాత్లో పెడతారు. సో వాటర్ బాత్ యొక్క టెంపరేచర్ అనేది థర్టీ ఫోర్ డిగ్రీస్ మెయింటైన్ చేస్తాం. సో ఎందుకు థర్టీ ఫోర్ అంటే బయట యానిమల్ నుంచి తీసుకున్న సెమెన్ కూడా ఆ టెంపరేచర్లో ఉంటుంది. వెంటనే అది టెంపరేచర్ ర్యాపిడ్గా చేంజ్ అవ్వకుండా ఉండటానికి సో వాటర్ బాత్లో పెడతారు. సో ఇక్కడ వాటర్ బాత్లో నుంచి మనం శాంపిల్ని బయటికి తీసుకుంటాం. తీసుకున్నాక యాజ్ యూజువల్ పాస్ బాక్స్ని క్లోజ్ చేసేసి నెక్స్ట్ ప్రాసెసింగ్ స్టెప్కి వెళ్ళిపోతాం. మనం ఇనీషియల్గా దాని యొక్క వాల్యూమ్ ఎంత వచ్చింది, అలాగే దాని యొక్క క్వాలిటీ ఎలా ఉంది, లైక్ ఒక్కొక్కసారి డస్ట్తో కానీ లేకపోతే బ్లడ్తో కానీ కంటామినేషన్ జరుగుతూ ఉంటుంది. సో మనం అది మనం చెక్ చేసుకోవాలి ఫస్ట్. సో చెక్ చేసుకుని దాని తర్వాత దాని కాన్సన్ట్రేషన్ ఎలా ఉంది, దాని యొక్క మొటిలిటీ ఎలా ఉంది, సో ఇవన్నీ చెక్ చేసుకోవాలి. సో మనం నెక్స్ట్ ఎక్విప్మెంట్ దగ్గరికి వెళ్దాం. సో ఫస్ట్ స్టేజ్ అయిపోయిన తర్వాత సెమెన్ మనం లోపలికి తీసుకున్నాం. నెక్స్ట్ సెకండ్ స్టేజ్కి వచ్చేసరికి కంప్లీట్గా అది మైక్రోబియల్ కంటామినేషన్ జరగకుండా so laminar air flow unit అనే ఈ ఎక్విప్మెంట్ లోపల చేస్తాం. సో దీంట్లో కంటిన్యూస్గా ఏమవుద్దంటే ఎయిర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. సో లోపలికి ఏది కూడా మైక్రోబియల్ ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో తీసుకున్న తర్వాత సెమెన్ మళ్ళీ సేమ్ ఇక్కడ ఇనీషియల్ మన వాల్యూమ్ ఎంత చెక్ చేస్తాం, అలాగే దాని యొక్క కంటామినెంట్స్ ఏమున్నాయి, క్లియర్గా ఉందా లేదా చెక్ చేసి ఆ వాల్యూము ఈ మిషన్లో ఎంటర్ చేస్తాం. This is called photometer. ఓకేనా? ఇది మన కాన్సన్ట్రేషన్ ఎంత ఉంది సెమెన్లో అని చెప్పి క్యాల్కులేట్ చేయడానికి యూస్ చేసే ఫోటోమీటర్ అనమాట. క్యూవెట్స్, స్మాల్ క్యూవెట్స్ టైప్స్ ఉంటాయి. దాంట్లో మనం నార్మల్ సెలైన్ వేసుకొని దా దాని తర్వాత సెమెన్ తీసుకున్న తర్వాత ఆ వాల్యూమ్ యాడ్ చేసి ఇనీషియల్గా దాన్ని దీంట్లో పెట్టి ఫోటోమీటర్ ఈ మిషన్ ద్వారా మనం కాన్సన్ట్రేషన్ ఎంత ఉందో క్యాల్కులేట్ చేస్తాం. నెక్స్ట్ క్యాల్కులేట్ చేసిన తర్వాత ఆ సెమెన్ తీసుకొని సేమ్ ఇది కూడా వాటర్ బాత్, ఇది కూడా దాని యొక్క టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది థర్టీ ఫోర్ డిగ్రీస్. సో దీని లోపల అది యాజువల్గా ప్లేస్ చేస్తాం అనమాట. ఇక్కడ నుంచి స్టేజ్ త్రీ స్టార్ట్ అవుతుంది. నార్మల్గా బుల్ సెమెన్ అనేది కాన్సన్ట్రేషన్ ఫైవ్ హండ్రెడ్ మిలియన్స్ కన్నా ఎక్కువ ఉంటే మనం will consider it as good quality. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్ కంటే ఇట్స్ మారుతూ ఉంటుంది, క్యాటిల్కి వేరే ఉంటుంది, అలాగే బఫెలోకి డిఫరెంట్గా ఉంటుంది. సో మనం బేస్ ఫైవ్ హండ్రెడ్ మిలియన్స్ అనేది మనం బేస్గా పెట్టుకొని అంతకంటే పైన ఉండేది మనం గుడ్ క్వాలిటీగా తీసుకొని ఆ సెమెన్ని మనం నెక్స్ట్ స్టేజ్కి పాస్ చేస్తాం అన్నమాట. సెమెన్ కాన్సన్ట్రేషన్ మనం క్యాలిక్యులేట్ చేసిన తర్వాత దాన్ని నెక్స్ట్ వాటర్ బాత్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. వాటర్ బాత్లో ఫర్ టూ మినిట్స్ ఉంచుతాం. Thirty four degree centigrade temperature దగ్గర టూ మినిట్స్ పెడతాం. దా ఆ టైంలోనే మనం దాన్ని ఇనీషియల్ డైల్యూషన్ చేస్తాం. ఇనీషియల్ డైల్యూట్ అంటే మనకి ఎంత సెమెన్ వచ్చిందో అంత క్వాంటిటీ ఆఫ్ మనం డైల్యూటర్ యాడ్ చేస్తాం. సో ఈ డైల్యూటర్ మనం ఆ రోజు ఎర్లీ మార్నింగే ప్రిపేర్ చేసుకుంటాం. సో దాంట్లో మళ్ళీ టూ కాంపోనెంట్స్ ఉంటాయి, buffer and diluter. So buffer అనేది ముందు రోజు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో డైల్యూటర్ ఆ రోజు మార్నింగ్ మనం ప్రిపేర్ చేసుకుంటాం. ఎర్లీ మార్నింగ్ సెమెన్ కలెక్షన్ ఏ రోజు అయితే ఉంటుందో ఆ రోజు డైల్యూటర్ని మనం ప్రిపేర్ చేసుకుంటాం. సో ఇనీషియల్ డైల్యూషన్కి ఇనీషియల్ డైల్యూటర్ ఎంత వాల్యూమ్ ఆఫ్ సెమెన్ మనకు వచ్చిందో అంత వాల్యూమ్ ఆఫ్ డైల్యూటర్ మనం అందులో యాడ్ చేస్తాం. సో ఇనిషియల్ డైల్యూషన్ చేసిన తర్వాత వన్ is to one డైల్యూషన్లో మనం ఇనిషియల్గా మొటిలిటీ అనే సెమెన్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకుంటాం. సో మనకి లైవ్ కౌంట్ ఎక్కువ ఉండి live count minimum fifty to seventy percent కంటే ఎక్కువ ఉండాలి. సో అట్లా క్వాంటి క్వాలిటీ బాగుండి మొటిలిటీ కూడా బాగుంది అనుకుంటే అబౌవ్ సెవెంటీ పర్సెంట్ ఉందనుకుంటే మనం దాన్ని నెక్స్ట్ స్టేజ్కి పంపిస్తాం అన్నమాట. సో నెక్స్ట్ స్టేజ్లో సెమెన్ని ట్వంటీ టూ డిగ్రీస్ దగ్గర సెవెన్ మినిట్స్ అనే పాటు మనం ఆ పక్కన పెట్టాలి, సెవెన్ మినిట్స్ పెట్టాలన్నమాట. దాని తర్వాత ఫైనల్ డైల్యూషన్ చేసుకోవాలి. ఫైనల్ డైల్యూషన్ ఇంకా మనకి ఎంత వాల్యూమ్ అయితే ఇనిషియల్ డైల్యూషన్ ఎంత సెమెన్గా ఉందో అంత అమౌంట్ ఆఫ్ డైల్యూటర్ యాడ్ చేస్తాం. ఫైనల్ డైల్యూషన్ అంటే ఇంకా ట్వంటీ మిలియన్ పర్ కాన్సన్ట్రేషన్ రావాలి ఒక స్ట్రాక్ వచ్చేసరికి. సో ఆ సెమెన్ స్ట్రాక్ ట్వంటీ మిలియన్ రావాలంటే ఎంత డైల్యూటర్ మనం యాడ్ చేయాలో అంత డైల్యూషన్ డైల్యూటర్తో మనం ఫైనల్ డైల్యూషన్ అనేది చేస్తామన్నమాట. సో డైల్యూటర్లో కూడా మనం ఫైనల్ డైల్యూషన్ చేసిన తర్వాత ఒకసారి మొటిలిటీ అనేది చెక్ చేసుకొని ప్రోగ్రెసివ్ మొటిలిటీ కనుక సెవెంటీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ మనం దాన్ని గుడ్ క్వాలిటీ సెమెన్ అని చెప్పి చేసి నెక్స్ట్ దాన్ని ఫిల్లింగ్ అండ్ సీలింగ్ స్ట్రాస్లోకి మనం సెమెన్ని ఫిల్ చేసి ఆ స్ట్రాని సీల్ చేస్తాం అనమాట. సో ఫిల్లింగ్ అండ్ సీలింగ్ అనేది నెక్స్ట్ స్టెప్లో జరుగుతుంది. So straw filling and sealing కోసం మనం ఐఎంబి టెక్నాలజీస్ వల్ల ఎక్విప్మెంట్ యూస్ చేస్తున్నాం. సో దీంట్లో త్రీ మోడ్స్ ఉంటాయి.
వన్ వన్ అంటే పర్ ఒకసారికి ఒక స్ట్రా మాత్రమే ఫిల్ చేస్తుంది. అలాగే next two by two, next four by four. So ఒకసారికి ఫోర్ నీడిల్స్ వచ్చి ఫోర్ స్ట్రాస్ని ఫిల్ చేస్తాయి అన్నమాట. సో త్రీ వేరియంట్స్ ఉంటాయి. సో అక్కడ మనం ఫైనల్ డైల్యూషన్ చేసిన తర్వాత తీసుకున్న సెమెన్ని ఇక్కడ ఈ కప్లో పోసి ఇక్కడ నుంచి స్ట్రాస్ అనేవి ఫిల్ అవుతాయి. అవి కిందకు వచ్చి ఇక్కడ సీల్ అయ్యి మనకి కింద పడిపోతాయి. నెక్స్ట్ వాటిని తీసుకొని మనం స్ట్రాస్ని ప్రింట్ చేయాలి. సో స్ట్రా ప్రింటింగ్ కోసం అని చెప్పి నెక్స్ట్ స్టెప్లో ఇంకో ఎక్విప్మెంట్. సో మనం ఇక్కడ ఏబీసీ సెమెన్ స్టేషన్ వీరవల్లిలో డామినో వాళ్ళది స్ట్రా ప్రింటర్ ప్రింటింగ్ చేయడం కోసం అని చెప్పి యూస్ చేస్తున్నాం. సో దీనికి ఒక సిస్టమ్ కంప్యూటర్ సెటప్ ఉంటుంది. అలాగే ఇంక్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక equipment, printer equipment. So straw ప్రింటింగ్కి ఇక్కడ సెన్సార్తో ఇక్కడ ప్రింట్ అవుతాయి అన్నమాట. సో మనం అక్కడ స్ట్రాస్ ఫిల్ చేసి సీల్ చేసిన తర్వాత తీసుకొచ్చి స్ట్రాస్ ఇక్కడ ప్లేస్ చేసి నెక్స్ట్ సిస్టమ్ లోపల మనకి ఏ బ్రీడ్, అలాగే దాని యొక్క ఎజాక్యులేషన్ నెంబర్ ఎంత, అలాగే అది బ్రీడ్ ఏంటి, లైక్ దాని యొక్క నేమ్ ఏంటి, ప్రతి బుల్కి ఒక నేమ్ ఉంటుంది. సో ఆ నేమ్, దాని యొక్క బ్రీడ్, అలాగే ఆ ఎజాక్యులేషన్ నెంబరు, ఎన్ని స్ట్రాస్ మనకి ఫిల్ అయినాయి. సో ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత స్ట్రాస్ అనేవి ఆటోమేటిక్గా ప్రింట్ అయ్యి మనకి బయటకు వస్తాయి. Semen initial and final dilutions అయిన తర్వాత మనం సెమెన్ యొక్క మొటిలిటీ ఎలా ఉందో చెక్ చేస్తాం. సో మనం చెక్ చేయడం కోసం ఫేజ్ కాంట్రాస్ట్ మైక్రోస్కోప్ అనేది యూజ్ చేస్తాం. సో ఇందులో గ్లాస్ లైట్స్ మీద సెమెన్ డైల్యూట్ చేసిన తర్వాత డ్రాప్ వేసుకొని దాని మీద కవర్ స్లిప్ ప్లేస్ చేసి మనం టెన్ ఎక్స్ are twenty ఎక్స్లో దాని యొక్క మొటిలిటీ ఎలా ఉందని చెప్పి చెక్ చేస్తాం. సో ఆ స్లైడ్స్ కూడా మనం ముందుగానే హీట్ చేసి ఉంచాలన్నమాట. సేమ్ సెమెన్ ఏ టెంపరేచర్లో అయితే ఉందో ఆ స్లైడ్ కూడా అదే టెంపరేచర్లో ఉండాలి. సో దానికోసం మనం ఈ ఎక్విప్మెంట్ యూస్ చేస్తాం. ఇది ఎప్పుడు కూడా థర్టీ సెవెన్ డిగ్రీస్ యొక్క సెట్ చేసి ఉంచుతాం. థర్టీ సెవెన్ డిగ్రీస్ దగ్గర మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో మనం తీసుకున్న స్లైడ్స్ అండ్ కవర్ స్లిప్స్ కూడా దీని మీద థర్టీ సెవెన్ డిగ్రీస్ దగ్గర మెయింటైన్ అవుతూ ఉంటాయి. సేమ్ ఇక్కడ మైక్రోస్కోప్ మీద కూడా థర్టీ సెవెన్ డిగ్రీస్ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట. సో ఆ స్లైడ్ దీని మీద ప్లేస్ చేసి సెమెన్ డ్రాప్ వేసుకొని మనం మొటిలిటీ ఎలా ఉందో చెక్ చేస్తాం. ఏబీసీ సెమెన్ స్టేషన్ వీరవల్లిలో హై క్వాలిటీ ఉన్న బుల్స్ను మాత్రమే ఇక్కడ తీసుకుంటాము. మంచి లాక్టేషన్ ఈల్డ్ ఉన్న డ్యామ్స్ యొక్క బుల్స్ని మాత్రమే ఇక్కడ మెయింటైన్ చేస్తాం. సో ఆబ్వియస్లీ మనకు వచ్చే సెమెన్ కూడా చాలా మంచి క్వాలిటీ అయి ఉంటుంది. సో ఆ క్వాలిటీని తీసుకొని ఈ ప్రాసెసింగ్ ల్యాబ్లో చాలా హైజీనిక్గా ఎటువంటి కూడా మైక్రోబియల్ కంటామినేషన్ జరగకుండా ఇక్కడ ప్రాసెసింగ్ చేసి బయటకి సేల్ చేస్తాం. సో పా ఫార్మర్స్ కూడా ఇక్కడ ఏబీసీ వీరవల్లి నుంచి వచ్చే సెమెన్ని ఎక్కువగా ప్రిఫర్ చేయడానికి కారణం మేము పెంచే bulls high quality pedigree bulls. మా దగ్గర five star, seven star and premium quality bulls అనేవి మెయింటైన్ చేస్తాం. సో దానివల్ల ఫార్మర్స్ కూడా ఎక్కువ ఇంట్రెస్ట్తో ఇక్కడ సెమెన్ స్ట్రాస్ అనేవి తీసుకుంటారు. సో సెమెన్ స్ట్రాస్ అనేవి ఫిల్ అయ్యి సీల్ అయిన తర్వాత ప్రింట్ చేసిన తర్వాత వాటిని స్టోరేజ్ కోసమని నెక్స్ట్ ఈ పాస్ బాక్స్ ద్వారా ఫ్రీజింగ్ రూమ్కి పంపిస్తాం. సో ఇనీషియల్గా స్ట్రాస్ అనేవి ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఫోర్ అవర్స్ పాటు మెయింటైన్ అవ్వాలి. సో కూల్ ఛాంబర్లో మనం ఆ స్ట్రాస్ అనేవి ప్లేస్ చేసి అవి ఫోర్ డిగ్రీస్కి వచ్చాక ఫోర్ అవర్స్ పాటు మెయింటైన్ చేసి నెక్స్ట్ దాన్ని ఫ్రీజింగ్ చేస్తాం. Like L N two bio freezer and manual freezer, two types of freezings ఉన్నాయి మనకి ఏబీసీ సెమెన్ స్టేషన్ వీరవల్లిలో. అవి minus one ninety six degrees దగ్గర మనకి ఎల్ఎన్ టూ అనేది లిక్విడ్ నైట్రోజన్ టెంపరేచర్. సో ఆ లిక్విడ్ నైట్రోజన్లో మనం ఆ స్ట్రాస్ని కూలింగ్ అయిన తర్వాత అందులో ప్లేస్ చేసి ఫ్రీజ్ చేస్తాం.
నమస్తే, నా పేరు వినయ్ బాబు. ఇప్పుడు ప్రజెంట్ మనం Veeravalli ABC semen bank దగ్గర ఉన్నాము. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మ్యాన్ స్టాండర్డ్గా మెయింటైన్ అవుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోను వేరే పంజాబ్ వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా మన సెమన్ బాగా సేల్ అవుతుంది. ఈ మన ఏబీసీ సెమన్ బ్యాంక్ ఎందుకు ఇలా ఉందంటే ఇప్పుడు వరకు టూ ఆడిట్స్ జరిగినాయి. ఫస్ట్ ఆడిట్లో బి వచ్చింది, సెకండ్ ఆడిట్లో ఏ వచ్చింది. దాన్ని బట్టే మీకు అర్థమవుద్ది ఇక్కడ మన సెమన్ బ్యాంక్ ఎలా ఉంది ఏంటి అన్నది. మన క్వాలిటీని బట్టి ప్రీమియం ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ ఇవి ఉంటాయి. దీన్ని బట్టే మాకు రైతులు మనల్ని డిసైడ్ చేస్తారు ఎలా ఉంది ఏంటని. రిపీట్ రిపీట్ కానీ అవి రావడం చాలా తక్కువ, పర్సంటేజ్ మనకు చాలా ఉంటుంది. మనకు అది యూట్యూబ్లోని ఎక్కడ చూసినా మీకు తెలుస్తుంది. ఫస్ట్ మనకు బుల్ మేనేజ్మెంట్ నుంచి సెమన్ తీసి టెస్ట్ ట్యూబ్లో మనకు పాస్ బాక్స్లో ఇస్తారు. ఆ పాస్ బాక్స్లో థర్టీ ఫోర్ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. ఆ టెంపరేచర్ థర్టీ ఫోర్ నుంచి తీసుకొచ్చి డైరెక్ట్గా room temperature twenty twenty two ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే కాన్సన్ట్రేషన్ మోటిలిటీ మొత్తం చూసిన తర్వాత దాన్ని పాస్ బాక్స్లో టూ మినిట్స్ పెడతాం. అలా అయిన తర్వాత ఒక సెవెన్ మినిట్స్ తర్వాత సెవెన్ మినిట్స్ బయట ట్వంటీ టెంపరేచర్లో పెడతాం, ట్వంటీ నుంచి ట్వంటీ టూ మధ్యలో. తర్వాత కాన్సన్ట్రేషన్ బట్టి మనకి ఎంత ఎంఎల్ ఫైనల్ యాడ్ చేయాల్సి వస్తుందో దాన్ని బట్టి ఫైనల్ డైల్యూషన్ చేస్తాం. ఆ ఫైనల్ డైల్యూషన్ అయిన వెంటనే మొటిలిటీ మళ్ళీ చెక్ చేస్తాం. అది సెవెంటీ అబోవ్ ఉంటేనే మనం ప్యాక్ చేయడానికి ఫిల్లింగ్ అండ్ సీలింగ్ దగ్గరికి మనం పంపిస్తాం. అలా ఫిల్లింగ్ అండ్ సీలింగ్ అయిన తర్వాత దాన్ని ప్రింటింగ్ పంపిస్తాం. ప్రింటింగ్ అయిన తర్వాత దానిని సిహెచ్సి దాంట్లో ఫోర్ టెంపరేచర్లో బుల్ ముర్రా అయితే త్రీ అవర్స్, క్యాటిల్ అయితే ఫోర్ అవర్స్ మెయింటైన్ చేసిన తర్వాత ఫ్రీజింగ్ చేసి దాన్ని పీటీఎం అని చూసిన తర్వాత దాంట్లో పీటీఎంలో కూడా ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటే దాన్ని బట్టి మనం సేల్ చేస్తాం అన్నమాట. ఫస్ట్ మనకు వచ్చిన శాంపుల్ని ఎంఎల్ బట్టి కాన్సన్ట్రేషన్ చూస్తాం. అవి ఫైవ్ హండ్రెడ్ నుంచి అబౌట్ టూ థౌజండ్ వరకు ఉండొచ్చు, ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉండొచ్చు. దాన్ని బట్టి మన స్ట్రాస్ ఎంత అన్నది ఫోటోమీటర్ చెప్తుంది. దాన్ని బట్టి మినిమం ఒక మన దగ్గర హైయెస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్ థౌజండ్ స్ట్రాస్ కూడా అయిన బుల్స్ ఉన్నాయి. అలా అయిన తర్వాత తీసుకొచ్చి మనం సిహెచ్సిలో పెడతాం. మనకు ప్రొడక్షన్లోకి శాంపుల్ వచ్చిన తర్వాత జస్ట్ టూ మినిట్స్, ఇక్కడ సెవెన్ మినిట్స్ అబవ్ ఉంచి ఓన్లీ ట్వెల్వ్ మినిట్స్ మాత్రమే ఇక్కడ ఉంటుంది. ట్వెల్వ్ మినిట్స్ తర్వాత దాన్ని సిహెచ్సిలో ఉంచుతాం. త్రీ అవర్స్ తర్వాత అది ఫ్రీజింగ్ అయిన తర్వాత స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. ఆ స్టోరేజ్కి వెళ్ళిన తర్వాత వన్ మంత్ క్వారంటైన్ పీరియడ్ ఇక్కడే ఉంటుంది. వన్ మంత్ తర్వాతే మనం దాన్ని సేల్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది.